నమస్కారం అందరికీ. మనం రోజూ వినే కానీ అంతగా పట్టించుకోని ఒక ముఖ్యమైన ఆర్థిక పదం ఉంది, అదే tariffs. దీని గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇవి నిజానికి దేశ ఆర్థిక వ్యవస్థను ఎలా ప్రభావితం చేస్తాయో మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. So let's get started. Tariffs అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఒక దేశం మరో దేశం నుండి దిగుమతి చేసుకునే వస్తువులపై విధించే పన్ను. అంటే ఒక దేశం బహిరంగ మార్కెట్ నుండి వస్తువులను తెచ్చుకున్నప్పుడు ప్రభుత్వం ఆ వస్తువులపై ఒక అదనపు ఛార్జ్ వేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఇండియాలో ఉన్నారనుకుందాం. మీకు యూఎస్లో దొరికే ఒక బైక్ కావాలి. సో దాన్ని మీరు డబ్బులు కట్టి, అంటే గవర్నమెంట్కి ఇంకొంచెం ఎక్స్ట్రా ట్యాక్స్ కట్టి మీరు దాన్ని దిగుమతి అంటే import చేసుకోవచ్చు. సో దీనికి మీరు పైన కట్టే ట్యాక్స్ని, అంటే ఎక్స్ట్రా ట్యాక్స్ ఉంది కదా, దాన్నే tariffs అని అంటారు. Why do governments impose tariffs? తరచుగా ప్రభుత్వాలు tariffs వివిధ కారణాల కోసం విధిస్తూ ఉంటాయి. ఇందులో మొదటిది స్థానిక పరిశ్రమల రక్షణ. ఇతర దేశాల నుండి వస్తువులు తక్కువ ధరకు వస్తే మన స్థానిక వ్యాపారాలు నష్టపోతాయి. ఉదాహరణకు చైనా నుండి వస్తున్న చౌక ధర గ్యాడ్జెట్లు భారతీయ మొబైల్ కంపెనీలను ప్రభావితం చేయవచ్చు. రెండవది ప్రభుత్వ ఆదాయ వృద్ధి. ప్రభుత్వం tariffs ద్వారా ఆదాయం పొందుతుంది. దీన్ని మౌలిక వసతుల అభివృద్ధికి వినియోగించవచ్చు. ఇంకా మూడవది వ్యాపార సమతుల్యత. కొన్ని దేశాలు ఎక్కువగా దిగుమతులను పెంచుకుంటే ఆ దేశపు ఆర్థిక పరిస్థితి దెబ్బతింటుంది. అందుకే ప్రభుత్వం ఈ ధరంకులు అంటే టారిఫ్స్ని అమలు చేస్తూ ఉంటుంది. ఈ tariffs కూడా రకరకాలుగా ఉంటాయి. ఇందులో మొదటిది యాడ్ వలరం tariff. అంటే మనం దిగుమతి చేసుకునే వస్తువు విలువపై ఒక శాతాన్ని పన్నుగా విధిస్తారు. ఉదాహరణకు మీరు ఒక 10,000 విలువైన వస్తువును దిగుమతి చేసుకుంటున్నారు అనుకుందాం. మీరు ఆ వస్తువు విలువపై 10% అంటే 1000 రూపాయలు ట్యాక్స్ కట్టాల్సి ఉంటుంది. ఇది యాడ్ వలరం tariff కిందకి వస్తుంది. ఇంకా రెండో రకం స్పెసిఫిక్ tariffs. అంటే ఒక నిర్దిష్ట మొత్తాన్ని ట్యాక్స్గా విధించడం. వస్తువు ఒక్కో యూనిట్కి ఖచ్చితమైన మొత్తాన్ని ఒక ట్యాక్స్గా విధించడం. ఉదాహరణకు ఒక్కో లీటర్ పెట్రోల్పై 5 రూపాయలు ట్యాక్స్గా విధించబడితే మొత్తం దిగుమతి యూనిట్లను బట్టి ఆ ట్యాక్స్ మారుతుంది. అంటే మీరు ఎంత క్వాంటిటీ అయితే ఆ వస్తువుని మీరు import చేసుకుంటున్నారో అన్ని యూనిట్లను బట్టి మీరు దానిపైన విధించే tariff అనేది మారుతూ ఉంటుంది. ఇంకా మూడవది compound tariff. Ad valorem and specific టారిఫ్ని కలిపితే కాంపౌండ్ tariff అనొచ్చు. అంటే మీరు కొనుక్కున్న వస్తువు దాని వాల్యూకు అండ్ మీరు ఎన్ని యూనిట్లు దిగుమతి చేసుకుంటున్నారు అనే దాన్ని బట్టి రెండు కలిపి tariffs వేస్తారు.
ఒక దేశం ఇంకో దేశం పైన tariffs విధించడం అనేది ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది. రీసెంట్గా మనం చూస్తే ఇది అమెరికాకు చైనాకు మధ్య జరిగింది. 2018లో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చైనా దిగుమతులపై భారీగా tariffs విధించడంతో చైనా కూడా ప్రతిస్పందించి అమెరికా ఇంపోర్ట్స్పై ట్యాక్స్ను పెంచింది. అంతెందుకు, మన ఇండియా కూడా స్వదేశీ తయారీని అంటే మేక్ ఇన్ ఇండియా లాంటి ప్రోగ్రామ్స్ను ప్రోత్సహించడానికి చాలా విదేశీ వస్తువులపై import టారిఫ్స్ను విధించింది. ఇలా tariffs విధించడం వల్ల ప్రయోజనాలున్నాయి, అలాగే ప్రతికూలతలు కూడా ఉన్నాయి. ముందుగా ప్రయోజనాలు చూస్తే దేశీయ పరిశ్రమలకు రక్షణ, అంటే లోకల్ మేడ్కి కొంచెం ప్రొటెక్షన్ ఉంటుంది. ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతాయి, ప్రభుత్వ ఆదాయం కూడా పెరుగుతుంది. ఇప్పుడు నెగిటివ్స్, డిసడ్వాంటేజెస్ చూస్తే వస్తువుల ధరలు పెరిగిపోతాయి ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ ఆ తర్వాత అంతర్జాతీయ మార్కెట్లో ఆటంకాలు వస్తాయి. అంతర్జాతీయ వ్యాపారం ఉంటుంది కదా, అందులో చాలా వరకు ఆటంకాలు కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకా యూజర్కి, ఎండ్ యూజర్కి అంటే వినియోగదారులకి ఎక్కువ భారం పడుతుంది. ఫైనల్గా ఈ tariffs అనేటివి రెండు వైపులా పదునున్న కత్తి లాంటివి, డబుల్ ఎడ్జ్ స్వర్డ్ అంటాడు కదా, అలాంటివి. ఒకవైపు స్థానిక వ్యాపారాలకు రక్షణ కల్పిస్తాయి, మరోవైపు వినియోగదారులపై అధిక భారం కూడా మోపుతాయి. మీరు ఈ టారిఫ్ల గురించి ఏమనుకుంటున్నారు? Tariffs అనేవి అవసరమా, అవసరం లేకుండా వదిలేయాలా? కామెంట్స్లో మీ అభిప్రాయాలను తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన ఆర్థిక విషయాల గురించి తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జై హింద్.